మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన, సంఘీభావం తెలపడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు, ఈ ఆదోని జిల్లా సాధన సమితి వారందరూ కూడా నిర్వహిస్తున్న ఈ రిలే నిరాహార దీక్షలు ఆదోని జిల్లాగా కావాలని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇందాక సాయన్న చెప్పినట్టు ఆదోని కనుక జిల్లా అయితే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు అన్నిటికీ కూడా ఇది సెంట్రల్ గా ఉంటుంది. కాబట్టి కర్నూలుకి వెళ్ళాలంటే కర్నూలు నుంచి కర్నూలు పార్లమెంటు చివరి ఊరు మరి 180 కిలోమీటర్లు, 170 కిలోమీటర్లు కర్నూలు నుంచి చిప్పగిరి దాకా చూసుకుంటే, మరి కర్నూలు జిల్లాగా ఇక్కడ నుంచి ఇక్కడ ప్రాంతం వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా ఉపాధి కావాలన్నా ఇంకా ఏదన్నా అవసరాలకి కర్నూలు దాకా పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి సెంట్రల్ గా అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉండేది ఆదోని కాబట్టి ఇటు ఎమ్మిగనూరుకి కానివ్వండి, మంత్రాలయానికి కానివ్వండి, ఆలూరుకి కానివ్వండి, పత్తికొండ కానివ్వండి, ఇలా మరి అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉందనే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆదోనిని జిల్లాగా చేయాలని కోరుకుంటున్నారు. 17 రోజులుగా ఈ రోజు వీళ్ళందరూ కూడా నిరాహార దీక్షలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు డ్రైవర్లు కూడా మద్దతు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈ రోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. అంటే ప్రజలలో ఎంత బలంగా ఆదోని జిల్లా కావాలని ఉందో ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఈ విషయాలను గమనించాలి.
అంతేకాకుండా మరి వీటన్నిటికీ కూడా సెంట్రల్ గా మధ్యలో ఉంటుందని ఆరేకల్లు దగ్గర మరి మెడికల్ కాలేజ్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికన్నా ఏదైనా జబ్బు వస్తే, ఏదైనా ప్రాబ్లం వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, మెడికల్ కాలేజ్ అంటే హాస్పిటల్ కూడా ఉంటుందని కర్నూలు దాకా పరిగెత్తే అవసరం లేకుండా ఇక్కడే ఈ 5-6 నియోజకవర్గాలకి అనుకూలంగా ఉంటుందని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హాస్పిటల్ ని అలాగే ఒక మెడికల్ కాలేజ్ ని కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ప్రైవేటైజేషన్ చేసింది. అది కూడా వ్యాపారం చేసుకునే దానికి ఇవాళ ప్రజల్ని పట్టించుకోకుండా వ్యాపారానికి వాళ్ళు ముందడుగు వేశారంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి ఒకప్పటి ఆదోని అప్పుడు అనేవాళ్ళు మేము చిన్నగున్నప్పుడు ఆదోని అంటేనే సెకండ్ బాంబే అని, అంత మంచిగా ఇక్కడ వ్యాపారం జరిగేది. మరి అట్లాంటప్పుడు రాయలసీమకి పశ్చిమ ప్రాంతమైన ఈ భాగాన్ని అభివృద్ధి చెయ్యాలి అంటే ఆదోనిని జిల్లాగా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కూటమి ప్రభుత్వం పరిశీలించి మళ్ళీ ఒకసారి పునరాలోచించి ఆదోనిని జిల్లా చేయాలి. మెడికల్ కాలేజీని కూడా ఏదైతే మనకి ఆరేకల్లులో ఉందో ఆ మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వమే రన్ చేయాలని, ప్రభుత్వమే దానిని రన్ చేస్తూ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలా బలంగా ఈ రోజు 700-800 మంది అందరూ స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకి ఇవాళ సంఘీభావం తెలిపడానికి అంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజల ఒక అభిప్రాయం ఏ విధంగా ఉందో అందరూ కూడా ఆలోచించాలి. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వం తప్పకుండా ఈ రోజు ఆలోచించి మరి ఆదోనిని జిల్లా చేస్తూ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ రద్దు చేస్తూ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బలంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. మరి అందరికీ తెలుసు, సాయన్న ఆదోనిలో ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ సాయన్న అందరినీ కలుపుకొని వెళ్తాడు. ఈ రోజు వీళ్ళందరికీ కూడా అన్న మాట ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులైనా కూడా మేము మీ అందరికీ కూడా బలంగా మేము మద్దతిస్తాము, మీకు సపోర్ట్ గా ఉంటాము. పార్టీలకి అతీతంగా ప్రజలందరము ఒక్కటై మన హక్కుల్ని సాధించుకోవాలనేసి ఇవాళ అన్న కూడా బలంగా చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను, అందరము ఒక్క దాటి పైన వెళ్తే ఎవరు ఏం చేయలేరు. అందరం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దిగి వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీళ్ళందరికీ కూడా ఎమ్మిగనూరు కార్యకర్తలు, ప్రజలు, ఎమ్మిగనూరు నుంచి వచ్చిన అందరూ కూడా ఈ రోజు మీ అందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాము. వారందరికీ కూడా ప్రతి ఒక్కరూ వీరికి సంఘీభావం తెలియజేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. మన అందరం కలిసి సాధించుకుందాం.
తప్పకుండా ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చేయకపోతే, మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న కర్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్ళి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం. Thank you.
ఆదోని జిల్లాగా, ఆదోని జిల్లాగా, ఆదోని జిల్లాగా. We want, we want, we demand, we demand, we want. Adoni జిల్లాగా, ఆదోని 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 జిల్లాగా.
అందరూ వెనక్కి రావాలన్నా. మరి ఆదోని జిల్లా చేస్తున్నటువంటి పోరాటంలో పోరాడుతున్నటువంటి ఇక్కడ ఉన్న నిరాహార దీక్షలు చేస్తూ ఎవరైతే చేస్తున్నారో వారికి సంఘీభావం తెలపడానికి ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి ప్రజలు, అలాగే కర్నూలు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక మేడం గారు సంఘీభావం తెలపడానికి వస్తున్నారు. అందరూ కాబట్టి రోడ్డు పైన ఎవరు ఉండకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా దయచేసి అందరూ మన వాళ్ళు లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొద్దిగా దయచేసి నాయకులు కొద్దిగా పక్కన అంటే కొద్దిగా కూర్చునే ఇక్కడ నిరాహార కూర్చునే మనం ముఖ్యమైన
మీరు ఎన్నికి పోవాలన్నా, మీరు ఎన్నికి పోవాలా, మీరు ఎన్నికి పోతే
కొద్దిగా మనకు
గా పోరాటం చేస్తున్న మన ఆదోని నియోజకవర్గం అన్నలకు ముఖ్యంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వారు ఎటువంటి కూడా మెడికల్ కాలేజ్ కూడా త్వరగా పూర్తవుతుంది. అదేకాక మన పిల్లల భవిష్యత్తు అయితేనేమి, భావితరాల భవిష్యత్తు అయితేనేమి, అన్న అన్నట్లు కర్నూలు జిల్లాకి వెళ్ళాలంటే కనీసం గంటన్నర ప్రయాణం అవుతుంది. అదే మన ఆదోని అయితే మనకి కేవలం మా ఎమ్మిగనూరు ప్రాంతానికైతే కేవలం 20 నిమిషాల్లో ఆదోని జిల్లాకు చేరుకొని వాళ్ళ వ్యక్తిగత పనులు కూడా ప్రతి ఒక్కరికి కూడా కలెక్టర్ ఆఫీస్ అయితేనేమి, అన్ని ఎస్పీ ఆఫీస్ అయితేనేమి, అన్ని కూడా సమస్యలు మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు అయితేనే.
మరి ఆదోని జిల్లా కావాలని మన హక్కు. ఈరోజు మనందరూ ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ నిరాహార దీక్ష ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ సంఘీభావంగా మేము రావడం జరిగింది. ముఖ్యంగా ఆదోని జిల్లా ఎందుకు కావాలంటే మనకు కర్నూలు ఇక్కడి నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళాలన్నా కూడా దాదాపు 3 గంటలు 4 గంటల సమయం పడుతుంది. కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అందులో రాయలసీమ వెనుకబడిన ప్రాంతం. మన కర్నూలు ఇక్కడి నుంచి 100 అవుతుంది. నంద్యాల జిల్లా చేసినారు, కర్నూలు జిల్లా ఆల్రెడీ అయింది. కానీ ఇప్పుడు కొత్తగా ఆదోని జిల్లా అయితే ఇక్కడ 5 నియోజకవర్గాలకు దగ్గరగా ఉంటుంది. ముఖ్యంగా మంత్రాలయం అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, ఆలూరు అయితేనేమి, అలాగే పత్తికొండ అయితేనేమి, ఇప్పుడు ఆదోని కేంద్రంగా ఈ 5 నియోజకవర్గాలు ఉండడం వల్ల మన పిల్లల భవిష్యత్తు అయితేనేమి, చదువుకోవడానికి అయితేనేమి, విద్య వైద్యం కూడా ఎంతో అనుకూలంగా అందుబాటులో ఉంటుంది. అలాగే మన మెడికల్ కాలేజ్ కూడా ఆరేకల వద్ద ఉంది. దాదాపుగా 70-80% పూర్తయింది. మరి కొన్ని సమస్యల వల్ల అది ఇంకా ముందుకు పోవడం లేదు. దానిపై కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ముందుగా ఆదోనిని జిల్లా చేసుకుంటే ఆ హాస్పిటల్ కూడా త్వరగా పూర్తవుతుందని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఆదోని జిల్లా కొరకు మేము రాజకీయాలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా వీరికి మద్దతు ఇస్తూ మీరు ఏవైతే చెప్తారో అవన్నీ కూడా మేము చేస్తాము. అవసరమైతే కర్నూలు జిల్లాలో కూడా వెళ్ళడానికి కలెక్టర్ గారిని, అవసరమైతే కూటమి ప్రభుత్వాన్ని కలవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. మా డిమాండ్ ఒకటే, ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా కావాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సంఘీభావం తెలపడానికి దాదాపుగా మరి 60-70 వెహికల్ను మా ఎమ్మెల్యే నియోజకవర్గం నుంచి రావడం జరిగింది. శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు రావడం జరిగింది. ఆమె కూడా వస్తున్నారు. ఇక్కడ మా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేస్తున్నారు. కాబట్టి ఆమె కూడా మీకు సంఘీభావం తెలపడానికి వస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తున్నాను.